ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి, నా ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలండి. ఈరోజు మంచి కథ చెప్తున్నాను. జిత్తుల మారి కథ పేరు. పూర్వం అవంతి రాజ్యాన్ని ధనపాలుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన దగ్గరికి ఒకరోజు ఇద్దరు యువకులు వచ్చారు. ఇద్దరు యువకులు జయకాంతుడు, సురభుడు ఇద్దరు వచ్చారు. ఇద్దరు యువకులు ఇద్దరు యువకులు వచ్చినప్పుడు రాజుగారిని కలవాలి అని అడిగారు. రాజుగారిని కలవాలి, మాకు కల్పించండి అని అంటే అప్పుడే రాజు సభ జరుగుతుంది. జరుగుతుంటే వాళ్ళకి రమ్మనమని రాజు చెప్తే లోపలికి ప్రవేశించారు. రాజు దగ్గరికి వెళ్ళారు. రాజుగారు అడిగారు, నాయన ఎవరు మీరు, ఎక్కడి నుంచి వచ్చారు అంటే, ఈ సువర్ణముఖి నది పక్కన బ్రహ్మపురం ఉంది కదా, అక్కడ మా ఊరు, మేము కూడా మీ రాజ్యంలోకే వస్తుంది మా ఊరు కూడా అనేసి అన్నారు. సరే ఎందుకు వచ్చారు నాయన, ఒక మాట చెప్పండి అని అంటే, ఇలా జయకాంతుడు చెప్పాడు, రాజా నాకు కలలు వస్తూ ఉంటాయి, ఆ కలలు నిజమవుతూ ఉంటున్నాయి అనగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వారు ఒకేసారి పక్కాలమని. వెంటనే సురభుడు అన్నాడు, లేదు మహారాజా నిజమే, నా స్నేహితుడికి వాళ్ళ తాతయ్య మరణించినట్టు కల వచ్చింది, మళ్ళీ ఆయన బ్రతికినట్టు కూడా కల కలలో వచ్చింది. రాగానే నిజంగా తర్వాత రోజు వాళ్ళ తాతయ్య మరణించారు. వీడు ఎంత చెప్తున్నా వినకన్నా వాళ్ళ దహన సంస్కారాలు చేద్దామని అన్నీ చేసినప్పుడు వాళ్ళ తాతయ్య బ్రతికారు, వాడికి వచ్చిన కలలు నిజమవుతాయి. వాళ్ళందరూ నవ్వుతున్నారు పక్కపక్క, వీళ్ళు ఏం అసలు చెప్పడానికి వచ్చారు ఏంటి. రాజుగారు అన్నారు, సరే నాయన ఎందుకు ఇవన్నీ మాకు చెప్తున్నావు అంటే, లేదు రాజా మొన్న పౌర్ణమికి నాకు ఒక కల వచ్చింది, అది మన రాజ్యంలోని ప్రజలందరూ వచ్చి మిమ్మల్ని వేడుకొని ఏడుస్తున్నారు, రాజా కాపాడండి, లేదా మేము రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాము అని కల వచ్చింది. కారణం ఏంటనేది నాకు తెలియలేదు, మీరు కనబడ్డారు, ప్రజలు కనబడ్డారు, అందరూ ఏడుస్తున్నారు. నేను లేచి మంచినీళ్ళు తాగి పడుకున్నాక ఇంకొక కల వచ్చింది, అందులో మీ కుమార్తెను నేను వివాహం చేసుకున్నట్టు కల వచ్చింది అన్నారు. ఈ మాటకి రాజుగారికి కోపం వచ్చింది. అంటే వీడు కుమార్తెను చేసుకోవడానికి నాటకం ఆడాడు అని ఆయన అనుకున్నారు. అనుకున్నప్పుడు ఆ అబ్బాయి చెప్తున్నాడు, రాజుగారు ఒక్కసారి నేను చెప్పింది ఆలోచించండి, రాజ్యం ప్రమాదంలో ఉంది అన్న ఆయన వెళ్ళే వీళ్ళిద్దరిని బంధించేయండి. అందరూ అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది పాజిటివ్గా మాట్లాడుతున్నారు, కొంతమంది నెగిటివ్గా, వీడు రాజకుమార్తెను చేసుకోవడానికి నాటకాలు ఆడడానికి వచ్చాడు, కలలు నిజం అవ్వడం ఏంటి అని చెప్పి తిడుతుంటే రాజుగారు బంధించేశారు. వాళ్ళని తీసుకెళ్ళి బంధించేసి లోపల పెట్టేశారు. పెట్టినప్పుడు ఈ వార్త రాజ్యం అంతా అలాగా ప్రజల్లోకి వెళ్తుంటే కొంతమంది పెద్దవాళ్ళు అంటున్నారు, పౌర్ణమి రోజు కదా నిజం అవ్వచ్చేమో అని కొంతమంది అంటే, లేదు వాడు జిత్తుల మారిలాగా ఉన్నాడు, రాజుగారు కుమార్తెని వివాహం చేసుకోవడానికి అబద్ధం ఆడుతున్నాడని ఇలాగ అవుతుంది. ఈ మాట ఇదంతా వ్యాపించి వ్యాపించి అంతఃపురంలో ఉన్న రాణి వరకు చేరింది. ఈ మాట రాణి గారి వరకు చేరింది. రాణి గారికి ఇద్దరు చెలికత్తెలు, మల్లిక గిల్లిక ఇద్దరు చెలికత్తెలు. వాళ్ళిద్దరూ రాణి గారిని ఆట పట్టిస్తున్నారు, మిమ్మల్ని వివాహం చేసుకుంటాడట, కల వచ్చిందట. నేను ఈమెకి ఆయన చూడాలనిపించింది, ఎవరు అసలు అనేసి. అక్కడ ఉన్న ఒక ఎల్లయ్య అనే ఒక సహాయకుడిని తీసుకొని రాణిగారు పర్సనల్గా కలవడానికి వెళ్ళారు. వెళ్ళి కలిసి, నీకు ఎంత ధైర్యం నా తండ్రి దగ్గరికే వచ్చి నన్ను వివాహం చేసుకుంటానన్నావని ఆయన్ని చాలా ధైర్యంగా చెప్పాడు. వివాహం చేసుకోవడం నా అంతర్యం కాదు, మిమ్మల్ని చేసుకోవాలన్న ఆలోచన కూడా నాకు లేదు, కానీ రాజ్యానికి ప్రమాదం ఉంది కాబట్టి మీ తండ్రికి వచ్చి నేను కలిసి విషయం చెప్పాను అని చెప్పి చెప్పాడు. ఆమె చూసింది, వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆమెలో ఆలోచనలు మొదలయ్యాయి. ఇంత ధైర్యంగా వచ్చాడు, ముఖంలో ఎక్కడా అబద్ధం చెప్తున్న ఛాయలు కనబడట్లేదు, కళ్ళల్లో భయం లేదు, అంటే నిజమే చెప్తాడు, చాలా ధైర్యవంతుడు. అక్కడి నుంచి ఆమెలో ఇష్టం మొదలైంది, ఆయన మీద ఇష్టం మొదలైంది. ఆయన గురించి ఆలోచిస్తూ అప్పుడప్పుడు వెళ్ళి కలిసి అలాగా అతను ఉన్నాడు కదా, ఆయనకు డబ్బులు ఇస్తూ వీళ్ళిద్దరూ పర్సనల్గా కలవడం మొదలుపెట్టారు. ఇంకా ఆమె ఈ రెండవ కల నిజం అవడం మొదలైంది అనమాట. ఆమెలో ప్రేమ అనేది, స్నేహం, ప్రేమ అన్నీ మొదలయ్యాయి. ఇంతలో రాజ్యంలోని ఒక ఒక నలుగురు స్త్రీలు నడిచి వస్తుంటే, అమ్మాయిలు, చాలా అందమైన అమ్మాయిలు ఒక నలుగురు నడిచి వస్తుంటే ఒక ముసలామె అక్కడ కూర్చొని ఏడుస్తుందంట. ఆమె కూర్చొని ఏడుస్తుంటే అందులో ఒక పిల్ల అడిగిందంట, ఎందుకు మా అమ్మ ఏడుస్తున్నావు అంటే, నా కోడలు కొడుకు నన్ను ఇంట్లో నుంచి తగిలేశారు, నా కొడుకు కూడా నన్ను తిడుతున్నాడు, అందుకే వచ్చిన. అయితే ఇంత రాత్రి ఇక్కడ ఉన్నావు అని అంటే, మరి నన్ను తగిలేస్తే ఏం చేస్తుంటే, పద మీ ఇంటికి వచ్చి నేను అడుగుతాను, నేను నేను తీసుకొని వెళ్తాను అని అన్నదట పాప. అనగానే నిజంగా నువ్వు ఇష్టంగానే వస్తున్నావా అని అడిగింది. ఆ ఇష్టంగానే వస్తున్నాను, ఆ ప్రశ్న అడిగింది అనమాట. ఇష్టంగానే వస్తున్నాను పద తీసుకెళ్తా అనగానే ఆవిడ ఒక మంత్రగతిగా మారి ఆ పిల్లని తీసుకొని వెళ్ళిపోయింది. ఆ ముసలమ్మ తీసుకొని వెళ్ళిపోయింది. మిగతా ముగ్గురు కేకలేసుకొని ఇంటికి పారిపోయారు. అదే టైం తర్వాత రోజు మళ్ళీ ఇంకో దగ్గర అలాగే కొంతమంది స్త్రీలు వస్తుంటే మళ్ళీ అక్కడ ఒక పల్లకిలో ఒక అమ్మాయి కూర్చొని ఉన్నట్టు ఒంటరిగాను ఏడుస్తున్నట్టు. వాళ్ళు వచ్చి ఏమైందంటే, ఇలాగ నాకు వివాహం, మేము వెళ్తూ ఉంటే దుండగులు అటాక్ చేశారు, వస్తే మా వాళ్ళు సైన్యం పరిగెట్టారు, నేను ఒక్కరిదాన్ని అయిపోయాను ఇక్కడ, నాకు ఎటు వెళ్ళాలో కూడా తెలియట్లేదు, మాది పలానా రాజ్యం అంటే. అందులో ఒక అమ్మాయి పద అయితే నేను సహాయం చేస్తాను. మళ్ళీ అమ్మాయిని అలాగే అడిగింది, నువ్వు ఇష్టంగా వస్తున్నావా నాకు సహాయం చేయడానికంటే, ఆ నేను ఇష్టంగానే వస్తున్నానంటే. అయితే ఇష్టంగా వస్తున్నాను ముక్క అనగానే ఈ పల్లకి మంత్రదండంగా ఆ అమ్మాయి మాంత్రిగా మారి కట్టుకే. అలాగా అమ్మాయిలు రాజ్యంలో మాయమైపోతూ మాయమైపోతున్నారు. అప్పుడు ఈ రాజ్యంలో గోల మొదలైంది, ఆడపిల్లలు మాయమైపోతున్నారు. అది అందంగా ఉన్న ఆడపిల్లలు అందరూ మాయమైపోతూ ఉన్నారు. ఇంకా ప్రజలందరూ గగ్గోలు పెట్టారు, రాజు దగ్గరికి పరిగెట్టారు అందరూ, రాజా అమ్మాయిలందరూ మాయమైపోతున్నారు, మీరు రక్షించండి, లేదా రాజ్యం వదిలి వెళ్ళిపోతాం, మిగతా పిల్లలైనా కాపాడుకుంటాం, మీరు ఏదో ఒకటి చెయ్యండి అని అన్నారు. అప్పుడు రాజుగారికి గుర్తొచ్చింది, పిల్లవాడు వచ్చి చెప్పాడు కదా, రాజ్యం ప్రజలు వచ్చి నా దగ్గర ఏడుస్తారు, రాజ్యానికి ప్రమాదం ఉందని చెప్పారు కదా అని అప్పుడు గుర్తొచ్చింది. వీళ్ళని మంత్రిని అడిగాడు, వీళ్ళు చెరసాల్లో ఉన్నారు కదా తీసుకురండి. అప్పుడు మంత్రి చెప్పాడు, అయ్యా ఈ మధ్య నాకు ఒక విషయం తెలిసింది, మన రాకుమార్తె ఆయన్ని ఇష్టపడుతున్నారు, వీళ్ళిద్దరూ కలుస్తున్నారు. వెంటనే రాజుకి ఇంకా స్పష్టంగా అర్థమైపోయింది, వీడి కల నిజం అన్నమాట. రెండు అయిపోయాయి. అటు ఆమె ఇష్టపడ్డదంటే ఇంక వివాహమే, ఇంకా ఇది కూడా జరిగింది అంటే ఈవిడి కల నిజమే. వెంటనే పిలిపించాడు. పిలిపించి అడిగాడు. అప్పుడు కూడా అతను అన్నాడు, రాజా మీ అమ్మాయి అయితే నాకు కాంక్ష కాదు, నేను దాని మీద అయితే రాలేదు, మీకు సహాయం చేద్దామనే వచ్చాను, ఇప్పటికైనా చెప్పండి మీకు ఏ సహాయం కావాలన్నా చేస్తాను అని అతను అన్నాడు జయకాంతుడు. అంటే రాజు అన్నాడు, నీవు ఆ మంత్రగతిని పట్టుకొని తేగలవా, అందరినీ రక్షించగలవా? ఖచ్చితంగా నేను రక్షిస్తాను అని అన్నాడు. అయితే సరే అర్ధ రాజ్యం ఇస్తాను, కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను నువ్వు సాధిస్తే అని చెప్పి కొంత బంగారం, ఇద్దరు స్నేహితులకి రెండు గుర్రాలు ఇచ్చి పంపించాడు, ఆహారం ఇచ్చి. వీళ్ళిద్దరు ప్రయాణం మొదలుపెట్టారు. అలాగా ఒక రెండు మూడు రోజులు అడవులు దాటి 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 వెళ్తున్నారు. తెచ్చుకున్న ఆహారం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక ఊరు తగిలింది. ఆ రాజ్యం కుంటిన రాజ్యం అని ఒక రాజ్యంలో అడుగుపెట్టారు. అక్కడ ఈ పూటకూళ్ళు వండిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరకు ఒక ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మ ఇలాగా మీ దా మీ ఊర్లో ఎవరైనా ఉన్నారా ఆహారం పెట్టినారంటే, లేదంటే ఇక్కడ రాజుగారి సత్రం నడుపుతున్నారు, సత్రంలోనే ఉచితంగా భోజనం పెడతారు, కానీ ఈ ఊర్లోని ఏ పురుషుడు వచ్చినా ఆయన కొద్దిగా ధైర్యశాలి అయితే రాజుగారిని కలాలెళ్ళి ఆ పురుషుడు అని చెప్పి అన్నారు. సరే అని వీళ్ళిద్దరూ రాజుగారి దగ్గరికి వెళ్ళారు. అది విక్రమసేనుడు రాజు. రాజు దగ్గరికి వెళ్ళి కలిశారు. రాజుగారు అడిగారు, నాయన మీరు ఏ రాజ్యం ఎందుకు వచ్చారంటే, మేము అవంతిక రాజ్యం నుంచి వస్తున్నామండి, ఇలాగా ఆ ఊర్లో ఉన్న అమ్మాయిలందరూ మాయమైపోతున్నారు, చాలా మంది మాయమైపోయారు, వాళ్ళని పట్టుకోవడానికి వెళ్తున్నాను అనగానే వెంటనే విక్రమసేనుడు అన్నాడు, వెతకపోయిన తీగ కాలుకు దొరికినట్టు వచ్చారు రా నాయన అని. ఏమైంది రాజుగారు అంటే, నా కుమార్తెను కూడా ఎత్తుకుపోయారు. ఆ రాజు యొక్క కుమార్తె రాగలత. ఆ అన్న ఆనందవర్ముడు, ఈ పాప ఇద్దరు కవల పిల్లలు ఆ రాజుకి. ఇద్దరు కత్తి యుద్ధంలో ఒకరికి ఒకరు చాలా మేటి. ఈ అమ్మాయి చిన్నప్పటి నుంచి అన్నితో పాటు అన్ని నేర్చుకుంది. వీళ్ళిద్దరూ వేటకు వెళ్ళినప్పుడు దారి తప్పారు, ఒకరు ఒకవైపు ఒకరు అయినప్పుడు ఈ అమ్మాయి ఒక ఇద్దరు స్త్రీలు బందిపోట్లు వెంబడిస్తూ ఉంటే వీళ్ళు పరిగెట్టి ఈ అమ్మాయి కాపాడింది. ఆ కాపాడినప్పుడు ఆ ఇద్దరు స్త్రీలుగా ఉన్నది ఆ మాంత్రికురాలు పాపని ఎత్తుకుపోయి ఉంది. నా కుమార్తె ఎత్తుకుపోయారు అంటే ఆమెను కూడా మీరు రక్షించదండి అంటే అందరినీ తీసుకొస్తాం మహారాజ్, మరి మీ కుమార్తె ఎలా ఉంటుందో మాకు తెలియదు కదా అంటే అక్కడ ఒక రెండు రోజుల నుంచి ఆమె చిత్రలేఖన అలా అన్ని చేతికి గీయించి ఆ ఫోటో ఇచ్చారు, ఇచ్చి పంపించారు. అక్కడి నుంచి వీళ్ళ ప్రయాణం మొదలైంది. అడవులు దాటుతున్నారు, వెళ్తున్నారు వెళ్తున్నారు, ఎంతకీ ఏది కనబడట్లేదు, రావట్లేదు, ఎక్కడ ఎలా తెలుస్తుంది అది. వెళ్తున్నారు. వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ఒక ముని నది ఒడ్డున ఒక ముని తపస్సు చేస్తూ కనబడ్డారు. ఆయన ఆశ్రమం చిన్న కుటీరం, అదంతా ధూళు దుమ్మి ఆకులతో తొక్కుతూ అంతా ఉంటే వీళ్ళు చూసి ఆయన ధ్యానంలో ఉన్నారని ఆయన డిస్టర్బ్ చేయకుండా అదంతా శుభ్రం చేశారు ఇద్దరును. మొత్తం శుభ్రం చేసి కొన్ని పళ్ళు ఉంటే కోసుకొని వీళ్ళు తినేసి ఆయనకి పెట్టేసి ఆ రాత్రి అక్కడ పడుకున్నారు. తెల్లవారు లేచేసరికి ఆ ముని నది దగ్గర ఆయన సంధ్యావందనం చేసుకొని అవన్నీ చేస్తుంటే వీళ్ళు కళ్ళు తెరిచి వీళ్ళు కూడా అన్ని కాలకృత్యాలు చూసుకొని వచ్చి ఆయన దగ్గర కూర్చున్నారు. కూర్చున్నప్పుడు చెప్పారు జరిగిందంతాను. వెంటనే ఆయన కళ్ళు మూసుకొని దివ్య దృష్టితో చూశారు. చూసినప్పుడు ఆయనకు అర్థమైపోయింది. అర్థమై చెప్పారు, ఆ ఎత్తుకుపోతున్న మాన్ మాంత్రికురాలి పేరు ఆ బేతాళ మోహిని. బేతాళ మోహిని ఆమె ఆమె ఒక మోహిని, ఆమె ఎత్తుకుపోతుంది అందరినీ. అయితే ఆమె ఇక్కడ నుంచి వేయి యోజనాల దూరంలో ఉన్నది. అంత ఈజీ కాదు మీకు వెళ్ళడం. మీరు ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు సంచార వృక్షం అని ఒక వృక్షం ఉన్నది. ఆ వృక్షము తీయని పాట పాడుతూ ఉంటది. ఎవరైనా వెళ్ళి చూడగానే ఆగిపోతుంది. ఆ వృక్షం ఎక్కి కూర్చోండి, మాట్లాడద్దు, కళ్ళు తెరవద్దు, గట్టిగా కళ్ళు మూసుకోండి. నేను ఒక మంత్రం చెప్తాను, దాన్ని మాత్రం పఠిస్తూ ఉండండి. నేను ఒక దర్పణం ఇస్తాను, అది పట్టుకొని వెళ్ళండి. మీరు ఏం చూడాలనుకుంటే అందులో అది కనబడుతుంది అని చెప్పి ఋషి చెప్పారు. వీళ్ళు ఋషికి నమస్కారం చేసి ఆ దర్పణం ఇచ్చాడు ఆయన. అది పట్టుకొని అక్కడి నుంచి ప్రయాణం మొదలు. అలా కొంత దూరం వెళ్ళేసరికి పాట మృదు మధురంగా వినబడుతుంది చాలాను. దా ఆ పాట ఎటు నుంచి వస్తుందో వింటూ అలా ఆ వృక్షం దగ్గరికి వెళ్ళేసరికి అది ఆపేసింది. ఆపగానే చూస్తే చాలా అందంగా స్వర్ణాకులతో ఉంది ఆ వృక్షం. ఆ ఇదే అయి ఉంటదని ఇద్దరు చెట్టు ఎక్కేసి పైన కూర్చొని గట్టిగా పట్టుకొని కళ్ళు మూసేసుకున్నారు. ఇది మొదలయ్యి మళ్ళీ దిగినంత వరకు కళ్ళు తెరవకూడదు అనమాట. వాళ్ళు గట్టి కళ్ళు మూసేసుకున్నారు. ఆ బేతాళ మోహిని ఉన్న స్థలంకి తీసుకెళ్ళమని చెప్పేసి మంత్రం జపించడం మొదలుపెట్టారు. మంత్రం జపించేసరికి ఈ పెద్ద వృక్షం వేళ్లతో సహా పెకిలించి పైకి లెగిసే, ఎంత భయం వేసినా ఇద్దరు కళ్ళు మూసుకొని ఉన్నారు తెరలే. అంత పెద్ద వృక్షం పెకిలించుకొని లెగిసి గాలిలో వెళ్ళి ఒక చోట దిగినట్టు అయ్యింది. దిగి ఇంకా మరి కదలకంట ఉందన్నప్పుడు కళ్ళు తెరిచారు. కళ్ళు తెరిచి చూస్తే అక్కడ అసలు ఏమీ కనబడలేదు, అస్సలు ఏటీ లేదు, అంత శూన్యంగా ఉన్నది. వీళ్ళు ఎక్కడికి తీసుకొచ్చింది, ఇక్కడైతే ఏం కనబడట్లేదు కదా అని చెప్పి వాళ్ళ చెట్టు దిగి చూస్తున్నారు. ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి వాళ్ళకు వెనక నుంచి ఒక స్వరం వినబడ్డది, నాయన్లారా అని. ఏంటని వెనక్కి తిరిగి చూసేసరికి ఈ వృక్షం ఉన్నది కదా, ఈ వృక్షం ఒక యక్షిణి, ఆమెకి శాప విమోచన అయ్యింది వీళ్ళ వల్ల. ఆమె వెనక్కి తిరిగేసరికి ఒక అందమైన స్త్రీగా ఉన్నది. అమ్మ ఎవరు నువ్వంటే, ఇప్పుడు మిమ్మల్ని తీసుకొని వచ్చాను కదా స్వర్ణ వృక్షం నేనే అని చెప్తుంది.
మిమ్మల్ని తీసుకొచ్చిన స్వర్ణ వృక్షాన్ని నేనే, నేను ఒక యక్షిణిని. ఇంద్రుడి దగ్గర సభలో నేను నాట్యం చేస్తూ ఉండేదాన్ని. అయితే నాకు ఇంకొక స్త్రీకి పోటీ పడినప్పుడు ఆమెలో ఆమె నా మీద గెలిచింది. గెలిచినప్పుడు నాకు కోపం వచ్చింది ఆమె మీద. ఇంద్రుడినే ప్రశ్నించాను నేను. నే నేను కూడా బాగా పాడాను కదా, నేను కూడా నాట్యం చేశాను కదా, మీరు ఆమెదే బాగుంది అన్నారని నేను ఇంద్రుడినే ఎదిరించినందుకు ఆయన శాపం ఇచ్చారు నాకు. నువ్వు ఏ స్వరం అయితే బాగుంది అని అనుకుంటున్నావో అదే స్వరంతో నువ్వు భూలోకంలో వృక్షంగా ఉండి పాటలు పాడుకో అని శాపం ఇచ్చారు. అందుకే ఇక్కడికి వచ్చారు. మళ్ళీ ప్రాధేయపడితే చెప్పారు, మానవుడు ఎవడైనా మహత్ కార్యం కోసం నిన్ను ఉపయోగిస్తే, అంటే ఇప్పటి వరకు మునులు ఋషులు ఎంతమంది అయినా తిరగచ్చు, ఏదైనా మానవుడు ఒక మహత్కార్యం కోసం నిన్ను ఎప్పుడైతే ఉపయోగిస్తాడో నీకు శాప విమోచన అవుతుందని చెప్పారు. ఈ మానవుడు ఈ స్త్రీలను తీసుకురావడానికి ఇంత మంచి కార్యక్రమం కోసం ఆవిడని ఉపయోగించాడు కాబట్టి ఆవిడకి శాప విమోచన అయ్యింది ఆ యక్షినికి. ఆమె చెప్పింది, మీకు ఏం వరం కావాలో అడగండి ఇస్తాను అన్నాడు. ఇప్పుడు కాదు, మళ్ళీ మేము అడుగుతామంటే అయితే మీరు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు నేను వస్తానని చెప్పి ఆమె వెళ్ళిపోయింది. ఇక్కడ కొండంతా తిరిగారు, అంతా చూశారు, ఏమీ కనబడట్లేదు, అంతా శూన్యంగా ఉంది. కొండ ఉంది, చెట్లుంది, ఏమీ కనబడట్లేదు. అప్పుడు వీళ్ళకి ఆయన ఇచ్చిన దర్పణం గుర్తొచ్చింది. దర్పణం గుర్తొచ్చి ఆ దర్పణం తీసి ఆ దర్పణంలో ఒక్కసారి ఈ కోట ఎలా ఉంటుందో చూద్దామని చూసారు. అప్పుడు కోట కనబడ్డది. ఆ కొండ మీద ఒక పెద్ద కోట, అందమైన కోట కనబడ్డది. కనబడగానే వీళ్ళు ఆ కోటలోకి ప్రవేశించారు. వీళ్ళు ఆ కోటలోకి ఆ కోట ద్వారం దగ్గరికి వెళ్ళారు. ద్వారం క్లోజ్ చేసి ఉన్నది. దాని బయట పైన రాసి ఉంది, అందాల రాసి అపరంజి బొమ్మ బేతాళ మోహిని తలుపు తెరువమ్మ అని అలా అనాలి. అంటే ఆ ద్వారం ఓపెన్ అవుతుంది అనమాట. అనగానే ఓపెన్ అయింది. వీళ్ళు ఆ దర్పంలో చూస్తున్నారు, ఏ రూట్ వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి. చూస్తున్నప్పుడు వీళ్ళు ఒక చోట నిలబడి చూసారు, అసలు లోపల ఏముంది ఏటుంది. ఆ చూసినప్పుడు ఒక దగ్గర ఆ మోహిని కూర్చొని ఉన్నది. దాని ముందు కత్తి యుద్ధం జరుగుతున్నది. ఆ కత్తి యుద్ధంలో ఈ ఒక అందమైన స్త్రీ యుద్ధం చేస్తుంది. అటువైపు ఒక వికృతంగా రాక్షస స్త్రీ, ఇద్దరు యుద్ధం చేస్తున్నారు. ఇద్దరు యుద్ధం చేసినప్పుడు అవతల స్త్రీ గెలిచింది, అందమైన స్త్రీ ఓడిపోయింది. ఓడిపోయినప్పుడు ఈ ఈ ఈమె అన్నది ఆ రాక్షసుడు దాన్ని, అందమైన స్త్రీ నువ్వే గెలిచావు అని అన్నది. వీళ్ళు అను అనుకుంటున్న మనసులో ఈమె కదా అందంగా ఉన్నది, ఆమెను అందమైన స్త్రీ అంటున్నది ఏమిటి అని వీళ్ళు ఆశ్చర్యంగా చూస్తున్నారు. చూసిన తర్వాత ఆమె అన్నది, రాగలత నీకన్నా కత్తిని ఎవరైనా తిప్పగలరా? నీ ఓడిపోతే ఓడిపోయావు కానీ నీ దగ్గర కత్తిని తిప్పినట్టు ఎవరూ తిప్పలేరు అని అను. ఇవన్నీ చూసాం. మిగతా స్త్రీలందరూ అక్కడ కూర్చొని చప్పట్లు కొడుతున్నారు, ఆనందంగా ఉన్నారు అందరూ. వీళ్ళిద్దరూ ఆశ్చర్యపోతున్నారు, ఈమె ఎత్తుకొచ్చింది, వీళ్ళు ఇక్కడ దుఃఖంలో ఉండాలి, కానీ వీళ్ళందరూ ఆనందంగా ఉన్నారు. వీళ్ళకి ఏమీ అర్థం కాలేదు.
వీళ్ళకి ఏమ ఈ మోహిని ఆమెని ప్రశంసించిన తర్వాత అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు అక్కడికి ప్రవేశ వీళ్ళు చూడగానే రాగలత కత్తి తీసింది, ఎవరో బయట పురుషులు. వెంటనే వీళ్ళు చూపించారు చిత్రపటం, మీ తండ్రి గారు మమ్మల్ని పంపించారు, మేము వచ్చాము ఇగో అని చూపించారు. వాళ్ళు అన్నీ కదా గీసాడు, ఈమె గుర్తుపట్టింది. గుర్తుపట్టి ఏం జరిగిందంటే చెప్పింది, ఇలా మమ్మల్ని తీసుకొచ్చారు, అయితే మీ పరిస్థితి ఏంటి ఇక్కడ అంటే మేము చాలా ఆనందంగా ఉన్నాం అంటున్నారు. ఈ రోజుకి ఆమె మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు, ఏమీ అనలేదు, చాలా బాగా చూసుకుంటుంది. ఆమె ఎందుకు తీసుకొచ్చిందో మాకు తెలియదు, ఎందుకు తీసుకొచ్చిందో తెలియదు, కానీ చక్కగా చూసుకుంటుంది మమ్మల్ని. మాకు రోజు అన్ని పెడుతుంది, ఇలా రోజు కత్తి యుద్ధాలు ఉంటాయి, నాట్యాలు ఉంటాయి, పాటలు ఉంటాయి, వినోదంగా ఉంటుంది ఉదయం నుంచి రాత్రి వరకు. మాకు ఇప్పటి వరకు బాధ అయితే లేదు అన్నారు. వీళ్ళకి ఏంటా అనేది అర్థం కాలేదు, ఏమిటి అనేది అస్సలు అర్థం కాలేదు. ఇంతలో మళ్ళీ ఆ మాంత్రికాలు వస్తుందని చెప్పి ఈ రాగలత ఏం చేసింది, తను ఒక మంత్రాన్ని ఉపయోగించి వీళ్ళిద్దరిని ఇంత చిన్న మనుషుల కింద చేసేసింది, కనబడకంట కాళ్ళు దగ్గర ఉండేటట్టు చేసేసి ఆ పక్క గదిలోకి పంపించేసింది. ఈమె వచ్చింది, వీళ్ళతో మాట్లాడి మీరు అందరూ పడుకోండి అని చెప్పి ఈమె వెళ్ళిపోయింది. ఆయన వచ్చి అడిగాడు, నీవు రాజపుత్రుడివి, నీకు మంత్రాలు ఎక్కడి నుంచి వచ్చాయి అని అడిగితే అప్పుడు చెప్పింది, ఈ మాంత్రికురాలు వెనక్కి ఇద్దరు చేరిక వేరే వాళ్ళు ఉంటారు ఆమె సర్వీస్కి, వాళ్ళిద్దరి దగ్గర నేర్చుకున్నా, వాళ్ళకి కత్తి యుద్ధం నేను నేర్పిస్తూ వాళ్ళ దగ్గర మంత్రాలు నేను నేర్చుకున్నాను, ఆ మంత్రమే మీ మీద ఉపయోగించి ఈరోజు మిమ్మల్ని చిన్నవాళ్ళుగా చేశాను అని చెప్పింది. చెప్పిన వీళ్ళు ఏం చేశారు, అక్కడి నుంచి వెళ్ళి కోట అంతా తిరిగి పరీక్షగా చూస్తున్నారు, ఎక్కడైనా ఏదైనా దొరుకుతుందేమో, ఎందుకు తీసుకొచ్చిందో తెలియాలి కదా అని మొత్తం కోట అంతా తిరుగుతూ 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 అలాగ ఒక గదిలోకి వెళ్ళేసరికి అక్కడ ఒక పెద్ద విగ్రహం ఉన్నది. ఆ విగ్రహం ఎంత భయంకరంగా ఉన్నదంటే రెండు పుర్రులు చేతిలో పెట్టుకొని నాలిక బయట పెట్టి చాలా భయంకరంగా ఒక అమ్మవారి విగ్రహం ఉన్నదన్నమాట. అది అది చూడగానే వీళ్ళు భయం వేసింది. అసలు ఇరవై అడుగులు ఎత్తుండి పెద్ద విగ్రహం ఉంది. ఆ విగ్రహం చుట్టూ వంద దీపాలు వెలిగించి ఉన్నాయి, చుట్టూ వెలిగించి ఉన్నాయి వంద దీపాలు. వీళ్ళకి అప్పుడు అనుమానం వచ్చింది, వంద దీపాలు ఎందుకు వెలిగించి ఉన్నాయి, అవి ఆ చుట్టూ పెట్టేసి ఉన్నాయి అంటే ఏదో జరగబోతుంది, ఏం చేయబోతున్నారు. అప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళి రాగలతను అడిగారు, ఈ ఈమె మీరు ఎంతమంది ఉన్నారు అసలు అంటే మేము ఇప్పటి వరకు లెక్క పెట్టలేదు, ఒక్కసారి మీరు ఎంతమంది ఉన్నారు లెక్క పెట్టారు, అందరినీ లెక్కేస్తే వంద మంది ఉన్నారు అని. అప్పుడు ఈయనకి అర్థమైంది, వంద దీపాలు అక్కడ పెట్టి వీళ్ళు వంద మంది తెచ్చిందంటే ఏదో చేయబోతుంది, ఏదో చేయబోతుంది, అందుకే వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా ప్రశాంతంగా ఉంచింది, ఏం చేయబోతుంది ఇప్పుడు తెలుసుకోవాలి. అప్పుడు వాళ్ళిద్దరూ ఈ లోపు వాళ్ళిద్దరూ ఉన్నారు కదా, మంత్రగతి వెనక్కున్న ఇద్దరు, చండా ముండాలిద్దరు వాళ్ళిద్దరు ఏం చేశారు, వీళ్ళిద్దరిని చూసేశారు. వీళ్ళిద్దరిని చూసేసి ఇంకా ఆవిడకి పట్టించేస్తామనేసరికి రాగలత కత్తి దూసింది. రాగలతలో కత్తి విద్యలో ఆమెను ఎవ్వరు ఇచ్చేయలే, కత్తి దూసింది, చంపేస్తాను. వాళ్ళిద్దరు అన్నారు, సరే అమ్మ మేము కూడా మీలాగే ఇక్కడ వచ్చి బానిసలుగా ఉండిపోయాము ఎప్పటి నుంచి, మమ్మల్ని కూడా మీతో విడిపిస్తానంటే సాయం చేస్తాం. అయితే సరే అలాగే అనేసి అంటే అప్పుడు వాళ్ళు అడిగారు, ఏం చేస్తుంది, ఎక్కడికి వెళ్తుంది అనేసి అంటే వెనక ఉన్న గృహంకి ఎప్పుడు వెళ్తూ వస్తుంది. ఇప్పటి వరకు మేము ఎవరు అక్కడికి వెళ్ళలేదు, అక్కడ ఒక రాక్షసుడు ఉంటాడు, మేము ఈ పరిధిలోనే ఉంటాం, ఆ గృహం వైపు మాత్రం వెళ్ళి వస్తుంటది, ఏం చేస్తుందో మాకు కూడా తెలియదండి అని చెప్పి చెప్పినప్పుడు అప్పుడు దర్పణంలో మళ్ళీ చూసారు అసలు వెనక గృహంలో ఏముందని. అక్కడ ఒక వ్యక్తి గొలుసులతో కట్టేసి ఉన్నాడు, ఒక యుక్త వయసు ఉన్నవాడు గొలుసులతో కట్టేసి ఉంది. ఆ వ్యక్తిని అడుగుతుంది, ఇప్పటికైనా నీవు నన్ను వివాహం చేసుకుంటావా లేదా? ఆయన చేసుకొని అంటున్నాడు, నేను వంద మందిని తీసుకొచ్చాను, ఆ వంద మందిని బలిస్తాను, నాకు విపరీతమైన అందం వస్తుంది, అప్పుడైనా నీవు నన్ను చేసుకో, ఇంకొక నాలుగు రోజుల్లో ఆ కార్యక్రమం ఉన్నది, అప్పుడు నేను మహత్తరమైన అందగత్తెని అయిపోతాను, అప్పుడైనా నీవు నన్ను చేసుకోవాల్సిందే, లేకపోతే నీకు మరణం అని చెప్పి. అది విన్నారు. అప్పుడు వీళ్ళకి అర్థమైంది, ఆహా ఈ వంద మందిని అమ్మవారికి బలిస్తే వీళ్ళ సౌందర్యం ఆవిడికి వెళ్తాది, ఇప్పుడు దీన్ని ఆపాలి ఎలాగా, ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరు, ఆయన్ని తేవాలి. అప్పుడు ఇక్కడ వీళ్ళని అడిగితే ఈమె ఏం చేసిందంటే, ఈ ఇద్దరు సేవకులను ఆమె పూజలో కూర్చుంటే మూడు గంటల వరకు లేవదు, మూడు గంటలు చేస్తుంది ఆ పూజ అమ్మవారికి. ఆమె పూజలో కూర్చున్నప్పుడు చెప్తాము అని చెప్పి ఈమె పూజలోకి వెళ్ళి కూర్చున్నప్పుడు ఆయనకి జయకాంతుడికి చెప్పారు పూజలో. అప్పుడు ఈ జయకాంతుడు సురభుడు ఇద్దరు ఆ గృహంలో ఆ గృహలోకి ప్రవేశించారు, వెనక్కున్న గృహలోకి. ఆ రాజుగారిని విడిపించారు. పాపం ఒంటి నిండా గాయాలు, బక్క చిక్కిపోయి ఉన్నాడు. ఈ శరభుడు తీసుకొచ్చాక అక్కడ ఉన్న రాక్షసుడితో ఈ జయకాంతుడు, జయకాంతుడు పరమ వీరుడు అనమాట. అక్కడ ఆ రాక్షసుడితో యుద్ధం చేశాడు. ఈయన మంత్రం ఒకటి ఇచ్చారుగా గురువు గారిని, ఆ మంత్రం పఠిస్తూ వాడితో యుద్ధం చేసి లాస్ట్కి వాడిని చంపి ఈయన తీసుకొని వచ్చారు. తీసుకొచ్చి ఈ ఈ గది ఉంచారు కదా వీళ్ళకి ఒక గది, ఆ గదిలో పడుకోబెట్టి ఈయనకి సపర్యలు చేసి మందు వాళ్ళ దగ్గర ఉన్న మంత్రాలతోనే ఆ ఇద్దరు కూడా ఆవిడ దగ్గర ఏ మంత్రాలు అయితే నేర్చుకున్నారో దాంతోనే రాజుకున్న దెబ్బలన్నీ నయం చేసి అడిగారు. అప్పుడు ఆయన కొద్దిగా తేరుకున్నాక మీరెవరు ఏంటి అని అడిగితే, ఇలాగ నేను ఆది ఆదిత్య సేనుడు నా పేరు, నా పేరు ఆదిత్య సేనుడు. ఈమె ఈ ఇప్పుడు ఉన్న ఈ మోహిని నా దగ్గర నర్తకిగా ఉండేది, రాజ నర్తకి మా ఆస్థానంలోనే. నన్ను వివాహం చేసుకోమని అడిగింది. నాకు వివాహం అయిపోయి భార్య ఉన్నది, నేను ఏకపత్ని వ్రతుడిని, నాకు ఒకతే భార్య, ఆమె తప్ప ఇంకొకరొద్దు. నేను ఎంత చెప్పినా వినలేదు ఈమె.
ఎన్ని విధాలుగా నన్ను మాయ చేసినా నేను పడలేదు. అందుకని చెప్పి ఈమె యక్షిణిగా యక్షిణీల దగ్గరికి వెళ్ళి తన మంత్రశక్తితో ఒక యక్షిణిని లోబరుచుకొని మంత్రాలు తంత్రాలు అన్నీ నేర్చుకుంది. ఆమె చేతిలో ఉన్న కమండలంలో యక్షిణీ శక్తి ఉన్నది. ఆ శక్తితోనే అందరినీ మాయ చేసి తీసుకొస్తున్నది. నన్ను అలా తీసుకొని వచ్చేసింది వివాహం చేసుకోవడానికి అని ఆ రాజు. అప్పుడు వీళ్ళకి అర్థమైంది, ఆమెకి అందం తక్కువ, ఆమె పిచ్చి. ఆ పిచ్చితో ఇంతమంది అందమైన స్త్రీలని బలిస్తే నేను అందంగా మారి ఈయన వివాహం చేసుకోవచ్చని ఒక ఆలోచనతో ఈ మంత్రశక్తులు తంత్రాలు నేర్చుకొని వీళ్ళందరినీ తీసుకొని వచ్చింది. ఇప్పుడు ఇది ఆపాలి. ఆమె వెళ్ళి బలికి అన్ని పూజ ఏర్పాటు చేసింది, ఇచ్చేసారు. అప్పుడు వీళ్ళు అన్నారు, బలి ఇచ్చేటప్పుడు ఎవరికైనా ఒక లోపం ఉంటే బలి ఆపచ్చు, బలి ఆపచ్చు అని అంటే వెంటనే ఈ రాగలత కత్తితో చెయ్యి వేణు కోసేసుకుంది. ఒక లోపం వచ్చిందంటే బలి ఆగుతుందని ఆమె ధైర్యంతో చేసేసుకుంది. చేసేసుకుని ఈ ఇద్దరు చెలికత్తెలు వెళ్ళి ఆ మంత్రగతికి చెప్పారు, రాగలతకి కత్తి యుద్ధం చేస్తుంటే చేయి కట్ అయిపోయింది అంటే ఇప్పుడు ఒకరు లేరు, మళ్ళీ వంద మందికి ఒకరు తక్కువ అయ్యారు, ఈ పౌర్ణమి కాకపోతే మళ్ళీ పౌర్ణమి వరకు అవ్వదు, ఇప్పుడు ఎలా ఒకరు తగ్గిపోయారు అని మళ్ళీ ఆలోచనలో పడ్డది. ఇప్పుడే వస్తానుండని మళ్ళీ ప్రయాణం అయ్యింది. మళ్ళీ ప్రయాణం అయ్యి ఈసారి ఇంకొక అందమైన స్త్రీని తీసుకొచ్చింది. తీరా ఎవరిని తెచ్చిందంటే ఈయన ప్రేమించిన మదన మంజరిని పట్టుకొని వచ్చింది. వంద మందిని క్లియర్ చేయడానికి మదన మంజరిని పట్టుకొని వచ్చింది. ఆమె ఈయన చూడగానే పరిగెట్టుకొని వెళ్ళి జయకాంతుడిని చూడగానే పరిగెట్టుకు వెళ్ళి కౌగులించుకుంది. రాగలత హఠాత్తురాలు. ఈమె ఈ నాలుగు రోజుల్లో ఈయన ధైర్య సాహసాలు చూసి ఈమె ఇష్టపడడం మొదలుపెట్టింది. మొదలుపెట్టి ఈ మనస్సులోనే అయ్యో ఈయనకి ఇదివరకే ఇంకొక స్త్రీ ఉన్నారా అని చెప్పి ఈమె లోపల బాధపడింది. సర్లే ఎవరైతే ఇప్పుడు ముందు ఈ కార్యం అవ్వాలి కదా అని ఆమె సముదాయించుకుంది. సముదాయించి ఇప్పుడు రాగలతను పక్కకు పెట్టేసి ఈమెను వంద మందిలో చేర్చేసింది. ఈ వంద మందిని ఇప్పుడు రెడీ చేసింది. అందరూ వెళ్ళి లోపల నిలబడ్డారు. వీళ్ళిద్దరూ మూలన దాక్కున్నారు. అందరు నిలబడ్డాడు. ఆమె పూజకి ఏర్పాట్లు చేసింది. అప్పుడు వీళ్ళు చెప్పారు, వెనక్కున్న ఇద్దరు చిన్న మంత్రగత్తెలు ఉన్నారు కదా, ఆమె చేతిలో ఉన్న మంత్రదండంలోనే ఉందంతా, అందులోనే ఉన్నది, దాన్ని తీయగలిగితే చాలు, ముందు తనలో ఉన్న యక్షిణీ శక్తి పోవాలి అని అన్నాడు. ఇప్పుడు ఆ మంత్రదండం తేవాలి అంటే అంత సులువు కాదు. ఈ లోపు జయకాంతుడు ఏం చేశాడంటే, నేను యుద్ధం చేస్తాను, నేను ఆమెతోని పోరాడతాను, మీరు సమయం వచ్చినప్పుడు దాన్ని అపహరించండి అని చెప్పి జయకాంతుడు ధైర్యంగా ముందుకెళ్ళి యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. ఆమె అంతే ధైర్యంగా యుద్ధం చేస్తుంది. ఇద్దరి మధ్యన భీకర యుద్ధం జరుగుతూ ఉంది. ఆ మధ్యలో ఆ సమయం వచ్చినప్పుడు ఈ రాగలత వెళ్ళి మంత్రదండం పట్టుకొని వచ్చింది. వచ్చేసరికి వీళ్ళిద్దరు ఏం చెప్పారంటే, అక్కడ ఉన్న హోమగుండంలో పడే ఆ యక్షిణీ శక్తి ఈమెను కాపాడేస్తుంది. ముందు ఆ యక్షిణీ శక్తి పోతే ఈమె కూడా మామూలు స్త్రీలాగే అయిపోతుంది. అప్పుడు ఆ జయకాంతుడికి సులువు అవుతుంది గెలవడానికి అని. ఈమె మంత్రదండం తెచ్చి అది లోపల పడేలోపు ఈమె ఏం చేసిందంటే జయకాంతుడు ఒక గట్టిగా కొట్టింది, పడిపోయాడు ఆయన.
ఆయన పడిపోవడం, ఈ మంత్రదండం వెళ్ళి ఆ లోపల పడడం రెండు ఒకేసారి జరిగాయి. అప్పుడు ఈ ఆదిత్య అతను ఉన్నాడు కదా ఇంకోడు, ఆయన ఈయన వివాహం చేసుకుందాం అనుకుంది ఈమె, ఆయన వచ్చి యుద్ధం చేశాడు. ఇన్ని రోజులు టార్చర్ పెట్టింది కదా, ఆయన వచ్చి ఒక్క వేటుతో తల నరికి పారేశాడు. పారేసరికి ఆ తల వెళ్ళి ఆ హోమగుండంలోనే పడిపోయింది. పడిపోయేసరికి ఒక్కసారిగా ఆ విగ్రహం, మరి వీళ్ళు ఏంటంటే అప్పుడు వీళ్ళ శక్తితోనే ఆ విగ్రహాలు ఏర్పాటు చేయాలి. వీళ్ళు ఎప్పుడు శక్తి పోతో వెంటనే అవన్నీ పడిపోతాయి, మొత్తం పడిపోవడం మొదలు వీళ్ళందరూ బయటకు వచ్చేసారు. ఇప్పుడు అక్కడి నుంచి వీళ్ళు బయటకు వెళ్ళాలంటే యక్షిని చెప్పిందిగా ఆమె శాప విమోచనం, ఆమెను మళ్ళీ పిలిచారు. వచ్చి మళ్ళీ ఆమెని పుష్పక విమానం అడిగి వాళ్ళ రాజ్యాలకి పంపించారు. అందరూ అవంతిక రాజ్యానికే చేరుకొని ఎవరి రాజ్యం ఎక్కడ ఏ పిల్లలైతే వాళ్ళని వాళ్ళు పంపిస్తున్నప్పుడు ఈ రాగల అతని రాజ్యంకి వాళ్ళ నాన్నగారు పంపించినప్పుడు విజయసేనుడు చెప్పాడు, నా రాజ్యంతో పాటు నా కుమార్తెను కూడా ఇచ్చి వివాహం చేస్తాను అని చెప్పారు. ఏం చెప్పాడు, మదన మంజరిని నేను ప్రేమించాను, ఆవిడ్ని చేసుకుంటానంటే రెండో భార్యగా అయినా పర్వాలేదు, మా రాజ్యంకి నాకు నీలాంటి అల్లుడే కావాలి, నా కుమార్తె నిన్ను ఇష్టపడుతుందని చెప్పి ఆ రాజ్యముకి ఈ రాజ్యంకి ఈయనే అల్లుడు, ఇద్దరిని వివాహం చేసుకొని రాజు చక్కగా అయిపోయాడు. ఒక కళ నిజమయ్యి జరిగింది, ఇద్దరు భార్యలు వచ్చారు. జై గురుదేవ్. జై
ఐదు కథలు నిన్న రాలేదు, కారం పండుగ వెళ్ళారు.
అయిపోయింది నిన్న. నిన్న మీరు
నిన్న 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 అయిపోయింది, నిన్న ఐదు కథలు చెప్పారు. మనం
నిన్న పెట్టలేదా?
ఆ,
గ్రూప్ లో పెట్టలేనట్టు, గ్రూప్ లో పెట్టలేనట్టుంది.
మామూలు యూట్యూబ్ లో
హలో హలో, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. హలో, జై గురుదేవ్. మీరు అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. ఓకే, అవి పట్టుల్లో ఉన్నాయి. ఇక మా సిస్టర్ వచ్చినట్టు ఉంది, కుమారి గారు. జై గురుదేవ్. అయితే అందరూ కూడా బాగున్నారా? బాగుండి బట్టి కదా ఇక్కడికి వచ్చాం. How are you? Fine. ఒక ఆయన అన్నాడు పైన అన్నాడు, పైనే ఉన్నాము, పైనే. అయితే చూడండి, మనకి బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారు కదా. బాల త్రిపుర సుందరీదేవి మనకి ధ్యానం ఇస్తుంది. ఈ బాల త్రివేణి గారు జ్ఞానాన్ని ఇస్తున్నారు.
ఇది యంత్రం, మంత్రం, తంత్రం, ఈ మూడు. ఈ యంత్రం, మంత్రం, తంత్రం. మంత్రం ఏంటి? ఓం నమ శివాయ బీజాక్షరి ఇది సార్. దాన్ని ఏం చేస్తారు మాతాజీ? బాగా ఒక రాగి మీద, పూర్వం రాగి రేకు మీద రాసేవారు, మనకి అందిస్తున్నారు కదా, అందిస్తున్నారు. దానికి మంత్రం, తంత్రం, యంత్రం దానికి పైకి చెప్పడం అన్నమాట. ఎందుకంటే ఈరోజు అమ్మ నూట ఎనభై నూట ఎనభై ఐదు రోజులు ఫుల్ హౌస్ఫుల్ థియేటర్, నూట ఎనభై తొమ్మిది. ఇంకెన్ని రోజులు ఉంది? రెండు రోజులు. కానీ ఈ రెండు రోజులు కూడా ఎలా ఉందంటే అప్పుడే ధ్యానం అయిపోయిందా నూట ఎనభై ఎనిమిది రోజుల నుంచి చాలా బాధ అనిపిస్తుంది. నిజమే కదా. ఎలా ఉంటుందంటే ఒక ఆడపిల్లని ఇంకా అత్తవారిని పంపించేటప్పుడు దాన్ని ఏమంటారంటే అప్పగింతలు అంటారు కదా, ఎంత బాధపడతాం అంత బాధపడతాం చూసుకోండి.
హాయ్ చెప్పండి. హాయ్ హాయ్ చెప్పు.
వచ్చిందమ్మా, ఓకే ఓకే. వా పూర్వం అలాగా ఆ అప్పగింతలు అయితే తెచ్చారు, కానీ ఇప్పుడు అప్పగింతలు ఏడుపులు లేవు, ఎందుకంటే రోజు ఏడుపులు ఇచ్చేస్తున్నాం కాబట్టి.
జర్నీ అయిపోయిందని ఆడపిల్ల గురించి
అదే అదే గొప్ప బాధ అనిపిస్తుంది కదా. కానీ మరి ఈ ధ్యానం మెడిటేషన్ చేయాలంటే ఏం చేయాలి? ఈ నూట ఎనభై ఎనిమిది రోజులు మన మాతాజీ కాకుండా వాళ్ళు కాకుండా కంటిన్యూ వచ్చిన వాళ్ళు ఎవరున్నారు?
అందరూ రెండు రోజులు ఒక రోజు పది
తప్పదు కదా. ఓకే, ఎక్సలెంట్, మంచిదే. మళ్ళీ ఈ ధ్యానాన్ని రోజు కంటిన్యూ చేయాలంటే ఏం చేయాలి? ధ్యానం చేయాలి కదా, ఎక్కడ చేస్తారు?
ఎప్పుడు చీకటి
అయితే మీరు ఏం చేస్తారంటే మీ సత్యసాయి ధ్యానం అనేది మన ఉంది, కొంతమంది తెలుసుకుంటారు.
కాదు, ఎప్పుడు చీకట్లోనేనా?
నేను పది సంవత్సరాల నుండి హోమం చేస్తాను నా సత్యసాయి యోగంలో.
అంకుల్ అసలు రావడం లేదు. లైట్ ఆన్ చేయండి, లైట్ ఆన్ చేయండి.
అయితే మంచి సిక్స్ టు ఎయిట్ చేస్తాం హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ పెడతాం.
ఎప్పుడు చీకట్లోనే. ఈయన కూడా ఈయన కొంచెం అదే
అయితే ప్రతి నెల ఇరవై ఒకటి పెడతాం హోమం. దాన్ని ఏం చేయాలనుకుంటున్నామంటే మా అందరం కలిపి ఈవినింగ్ పెడదాం.
ఇటు
మార్నింగ్ అయితే పోలవరం
గట్టి ఆత్మల.
ఈవినింగ్ అయితే రిటర్న్ చేస్తాం. ప్రతి నెల ఇరవై ఒకటి పల్లిల బాలాజీ గారి ఇంటి వద్ద అక్కడ మెడిటేషన్ పెట్టాలని మేము నిర్ణయించుకుంటాం.